ఈ ట్రైన్ అయితే చాలా చెత్తగా ఉంది. ఎక్కిన దగ్గర నుంచి ఒకటే కంపు. ఇక్కడ క్లియర్గా చెప్తాను పరిస్థితి ఎలా ఉంది ఏంటి అన్న సంగతి. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసరికి నేనైతే ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలి. హలో ఫ్రెండ్స్, నేను మీ హాసిఫ్. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్రస్తుతం నేనైతే సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్లో ఉన్నాను. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? కాచిగూడ నుంచి తిరుపతి వెళ్తున్నాను.
ఈ వీడియోలో మనం తిరుమల ఎస్ఎస్డి టోకెన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అసలు SSD token అంటే ఏంటి, ఈ టోకెన్స్ వలన ఉపయోగం ఏంటి, ఈ టోకెన్స్ ఎక్కడెక్కడ ఇస్తారు, ఏ టైంకి ఇస్తారు, ఈ డీటెయిల్స్ అన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఎస్ఎస్డి అంటే స్లాటెడ్ సర్వదర్శనం. సాధారణంగా మూడు వందల రూపాయల దర్శనం టికెట్కి ఎలా అయితే పర్టికులర్ టైం స్లాట్ ఇస్తారో సేమ్ అలాంటిదే ఈ SSD token కూడా. కాకపోతే ఇది మనకి ఫ్రీగానే ఇస్తారు టీటీడీ వాళ్ళు. ఈ SSD tokens వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ది మనం మూడు వందల రూపాయలు పెట్టి బుక్ చేసుకునే అవసరం లేదు. సెకండ్ది దర్శనం నాలుగు నుంచి ఐదు గంటల్లో అయిపోతుంది. థర్డ్ది అన్ని రకాల దర్శనం లాగే ఈ టోకెన్స్కి కూడా ఒక ఫ్రీ లడ్డు అయితే ఇస్తారు. ఈ టోకెన్స్ ఎక్కడిస్తారంటే కొండ కింద, అంటే తిరుపతిలో మొత్తం నాలుగు చోట్ల ఇస్తారు. మొదటిది రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న విష్ణు నివాసంలో, రెండవది బస్టాండ్ పక్కనే ఉన్న శ్రీనివాసంలో, మూడవది అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లో, నాలుగవది శ్రీవారి మెట్టు దగ్గర. విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు చోట్ల కలిపి ప్రతిరోజు పన్నెండు వేల నుంచి పదమూడు వేల టికెట్స్ అయితే ఇస్తారు. ఈ SSD tokens ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అయితే ఈ టికెట్స్ కోసం మనం క్యూ లైన్లో రెండు మూడు గంటల పాటు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి ఫ్రీ టోకెన్స్ కాబట్టి వీటి కోసం చాలామంది వస్తారు. కాబట్టి మనం ఎంత ముందుగా వెళ్ళి లైన్లో నిలబడితే అంత ఎక్కువ శాతం మనకి టోకెన్ దొరికే అవకాశం ఉంటుంది. ఈ మూడు చోట్ల ఇచ్చే టోకెన్స్ తీసుకొని కొండపైకి ఎలా వెళ్ళాలనేది మన ఇష్టం. బస్సులో వెళ్ళొచ్చు, లేదంటే నడక మార్గం ద్వారా కూడా వెళ్ళొచ్చు. కానీ శ్రీవారి మెట్టు దగ్గర ఇచ్చే టోకెన్ ప్రాసెస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. జాగ్రత్తగా వినండి. శ్రీవారి మెట్టు దగ్గర ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ రెండు వేల నుంచి మూడు వేల టికెట్స్ మాత్రమే ఇస్తారు. ఇక్కడ టోకెన్ తీసుకున్న వాళ్ళు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మాత్రమే పైకి వెళ్ళాలి. ఎందుకంటే పన్నెండు వందల మెట్టు దగ్గర ఈ టోకెన్స్ని స్కాన్ చేస్తారు.
మీలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, అంటే కొంతమందికి తెలుసు అనుకోండి, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. రీసెంట్ డేస్లో తిరుమల SSD tokens అనేవి ఇచ్చే టైం అనేది చేంజ్ చేశారని మీలో చాలామందికి తెలియకపోవచ్చు. సో ఇంతకుముందు ఈ టోకెన్స్ అయితే ఎర్లీ మార్నింగ్ రెండు గంటలు రెండున్నర నుంచి మార్నింగ్ వరకు ఇవ్వడం స్టార్ట్ చేసేవారు. ఇప్పుడైతే వాటిని నైట్ తొమ్మిది నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నావు? ట్రైన్ ఎక్కావా? చిన్నప్పుడే ట్రైన్ ఎక్కావా నువ్వు? చిన్నప్పుడే ట్రైన్ ఎక్కావా? డ్యాన్స్ వేస్తున్నావా?
ఎంత చక్కగా ఉన్నావో నువ్వు, చక్క చక్కగా ఉన్నావు బుజ్జి బుజ్జులు. మహబూబ్ నగర్ నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. ఇక్కడైతే ఫైవ్ మినిట్స్ ఆగింది. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసరికి నేనైతే ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలి. Bye bye Mahabubnagar. So friends, present నేనైతే ఇటిక్యాల రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. ఈ రైల్వే స్టేషన్ కర్నూలు నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఈ సంపర్క్రాంతి ఎక్స్ప్రెస్ పేరుకే కొంచెం రాయల్గా వినిపిస్తుంది, కానీ మెయింటెనెన్స్ అయితే చాలా వరస్ట్ అంటే వరస్ట్గా ఉంది. ఈవెన్ కాచిగూడ స్టేషన్ల వరకు almost fifteen to twenty minutes అయితే ఆగింది. కానీ క్లీనింగ్ ఇదంతా అయితే ఏం చేయలేదు. వాష్రూమ్స్ అయితే ఎంత వరస్ట్గా ఉన్నాయంటే కంపు కొడుతుంది. సో ఇంత వరస్ట్గా ఉంది. ఒకవేళ ఎవరన్నా ఈ ట్రైన్ బుక్ చేసుకున్న వాళ్ళైతే వాష్రూమ్స్ గురించి ఇబ్బంది పడక తప్పదు. కానీ ఏం చేస్తాం.
గైస్, మీకు ఈ SSD tokens దొరకాలంటే మీ ట్రైన్ కానీ బస్ కానీ ఎనిమిది గంటల కంటే ముందుగానే తిరుపతి చేరుకునేలా బుక్ చేసుకోండి.
గైస్, ప్రెసెంట్ మనమైతే రాజంపేటలో ఉన్నాం. ఇంకా తిరుపతి చేరుకోవడానికి రెండు గంటల సమయం అయితే పడుతుంది.
ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనమాట. ఎవరైతే ముందొచ్చి క్యూ లైన్లో నిలబడతారో వాళ్ళకే టికెట్స్ దొరుకుతాయి. ఒక్కొక్కసారి క్రౌడ్ని బట్టి కూడా ఈ టోకెన్స్ దొరికే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే వీకెండ్స్ అప్పుడు కానీ, లాంగ్ వీకెండ్స్ అప్పుడు కానీ, లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ జనాలు చాలామంది వస్తారు కదా. అలాంటి టైంలో మనం తిరుపతి చేరుకునేసరికి ఆల్మోస్ట్ రెండు మూడు వేల మంది క్యూ లైన్లో ఆల్రెడీ నిలబడి ఉంటారు. సో ఫైనల్లీ మన ట్రైన్ అయితే ఎనిమిది గంటల యాభై నిమిషాలకు తిరుపతి చేరుకుంది. ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ విష్ణు నివాసంకి అయితే వచ్చేసాను. అక్కడ గాలిగోపురం కనిపిస్తుంది కదా, అదే గోవిందరాజుల స్వామి వారి దేవాలయం. ఫైనల్లీ గంట సేపు క్యూ లైన్ నిలబడిన తర్వాత నాకు టోకెన్ అయితే దొరికింది. ప్రస్తుతం టైం పదవుతుంది. పన్నెండు గంటల వరకు కొండపైకి వెళ్ళడానికి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. నేనైతే టోకెన్ తీసుకొని కొండపైకి వెళ్తున్నాను. ఈ టైంలో కొండపైన రూమ్స్ ఇవ్వరు కాబట్టి ఎక్కడో ఒక చోట స్టే చేస్తాను. ఇంతటితో నేను ఈ వీడియో ఆపేస్తున్నాను. రేపు ఉదయం కొండపైన కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.